హాయ్ అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వచ్చేసరికి మంచి ఊరగాయ పచ్చడి ఒకటి చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే ఉసిరికాయ పచ్చడి అండి. జనరల్గా రాచి ఉసిరికాయతో పచ్చడి పెట్టుకుంటారు, అంటే పెద్ద ఉసిరికాయలతో. చాలా తక్కువ మంది ఈ జామ్ చేసుకుంటారు చూసారా, చిన్న ఉసిరికాయ. ఆ ఉసిరికాయతో చాలా తక్కువ మంది పట్టుకుంటారండి. కానీ టేస్ట్ వచ్చేసరికి సూపర్గా ఉంటది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన కొలతలతో. మేమేం చేసేవాళ్ళం అంటే ఈ ఉసిరికాయలు మీకు ఐడియానే ఉండి ఉంటది. మేము కూడా అంతేనండి, మీలాగే స్కూలు లేజర్ ఇస్తారు కదా, అవుట్ బిల్ అంటాంలేండి. అప్పుడు ఈ ఉసిరికాయలు అమ్మేవాళ్ళు మా స్కూల్ దగ్గర, ఉప్పు కారం నంచుకొని తినేవాళ్ళం అనమాట. అసలు చాలా బాగుంటాయండి ఈ ఉసిరికాయ పచ్చడి. ఎంత టేస్ట్గా ఉంటుందో, ఒక్క ముద్ద తినేవాళ్ళు 10 ముద్దలు అదనంగానే తింటారు, అంత రుచిగా ఉంటది. చాలా ఈజీ కూడా పట్టుకోవటం. ఇప్పుడు అది ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూసేయండి. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కాక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? వచ్చేసేయండి. ఇప్పుడు ఈ పచ్చడికి ముందుగా కావాల్సింది ఉసిరికాయలండి. ఈ ఉసిరికాయలు వచ్చేసరికి ఇదిగోండి, మనం జామ తయారు చేసుకుంటాం చూసారా, అలాంటి ఉసిరికాయలు అన్నమాట. ఈ సీజన్లో వచ్చేసరికి ఈ కాపు విపరీతంగా కాస్తుందండి, చెట్టు నిండా ఉంటాయి అన్నమాట కాయలు. అయితే ఈ ఉసిరికాయలతో పచ్చడి పట్టుకుంటే అసలు ఎంత రుచిగా ఉంటుందో మీకు ఆ పచ్చడి ఎలా పట్టుకోవాలో చేసి చూపిస్తాను. అయితే ముందుగా ఈ ఉసిరికాయలు కొంచెం ఉప్పు కలిపిన నీటిలో వేసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోండి. కొంచెం తడి ఉన్నమ్మా పచ్చడి పాడైపోతుంది. ఫ్యాన్ గాలి కింద శుభ్రంగా ఆరబెట్టేసుకోండి, సరేనా? ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆ బాండీలో పావు కేజీ వేరుశనగ నూనె తీసుకోండి. ఎందుకంటే ఈ పచ్చళ్ళకి శనగ నూనె అయితేనే బాగుంటుందమ్మా. శనగ నూనె తీసుకోండి. ఈ నూనె కాగేలోపు మనం కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో చింతపండు నానబెట్టుకుందాం. ఉసిరికాయలు వచ్చేసరికి నేను అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. దానికి చింతపండు వచ్చేసరికి 70 గ్రాముల చింతపండు పడుతుంది. ఆ చింతపండు మునగ గోరువెచ్చటి నీళ్లు పోసుకోండి. చింతపండు కూడా శుభ్రంగా కడిగి వేసుకోండి అమ్మా. నూనె వచ్చేసరికి పావు కేజీ నూనె తీసుకోవాలి. కొలతలు ఇవన్నమాట. ఇదిగోమ్మా నూనె కాగింది. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని దోరగా వేయించుకుందాం.
2 బ్యాచ్లుగా వేయించుకోండి, సరిపోతుంది. మొత్తం కాయలు ఒక్కసారి వేసి వేయించబాకండి, అంత అంటే కొన్ని సరిగ్గా వేగి కొన్ని వేగకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండమ్మా, ఉసిరికాయలు వచ్చేసరికి ఈ కలర్లో ఉండేటట్లు వేయించుకోండి. ఇప్పుడు ఈ వేగినవి తీస్తున్నాను. మరీ ఎక్కువ వేగితే ఇవి పొట్ట పగిలినట్టు వస్తాయి అన్నమాట. ఇంకో బ్యాచ్ కూడా అట్లాగే వేసి వేయించుకుందాం. అన్నీ కూడాను ఇదే కలర్ వచ్చేటట్లు వేయించుకోండి. ఇప్పుడు ఈ నూనె బండి పక్కన పెట్టేద్దాం. ఈ ఉసిరికాయల్ని కొంచెం చల్లారనిద్దాం. ఆ ఉసిరికాయలు చల్లారేలోపు మనం ఈ చింతపండుని గుజ్జు తీసి పెట్టుకుందాం. ఇదిగోండమ్మా, మనం చింతపండు పులుసు పిండుకున్నాం కదా, ఈ పులుసు శుభ్రంగా వడగట్టుకొని మనం దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకుందాం. ఇదిగోమ్మా, చింతపండు గుజ్జు వచ్చేసరికి ఈ విధంగా ఇంత చిక్కగా ఉండాలన్నమాట. ఈ చింతపండు గుజ్జు చల్లారేలోపు మనం ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపుకి మనం ఇందాక ఉసిరికాయలు వేయించుకున్నాం చూసారమ్మా, ఆ నూనెలోనే తాలింపు పెట్టుకుందాము. ఒక్క స్పూను లావు ఆవాలు వేయండి. అదేవిధంగా ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఒక 10 రెబ్బలు వేసుకోండి. అదేవిధంగా ఒక పావు టీ స్పూను ఇంగువ. ఇప్పుడు ఈ తాలింపుని మనం చల్లారనిద్దాం. ఇప్పుడు తాలింపు చల్లారుతూ ఉంటుంది. ఈలోపు మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఉసిరికాయల్లో ఈ చింతపండు పులుసును వేసుకోండి. అలాగే ఇప్పుడు మెంతి పొడి వేసుకుందాం. ఈ మెంతి పొడి వచ్చేసరికి నేను దోరగా వేయించి పొడి పట్టుకున్నాను. ఇది వచ్చేసరికి ఒక అర స్పూన్ వేసుకోండి. అలాగే ఆవపిండి అన్నమాట. ఈ ఆవాలు ఎండలో పెట్టుకొని పొడి పట్టుకున్నాను. ఈ ఆవపిండి వచ్చేసరికి ఒక్క స్పూన్ తీసుకోండి. అదేవిధంగా ఉప్పు వచ్చేసరికి 100 గ్రాములు.
కారం వచ్చేసరికి 45 గ్రాములు తీసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ తింటాము అనుకుంటే ఇంకొక 5 గ్రాములు తీసుకోండి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఈ ఉసిరికాయలు ఈ పొళ్ళన్నీ బాగా కలుపుకొని ఇందాక తాలింపు పెట్టి చల్లార్చుకున్నాను చూసారా, అందులో వేసి కలుపుకుందాం. ఈ నూనె అంతా లాగేస్తుందమ్మా ఊరగాయ పచ్చడికి. ఎప్పుడైనా నూనె ఎక్కువ ఉండాలి, లేకపోతే పచ్చడి పాడవుతుందన్నమాట. ఆంటీ ఇంత నూనె పోసింది ఏంటి అని అనుకోవద్దు, ఇప్పుడే పట్టడం కదా, సాయంత్రానికి శుభ్రంగా లాగేస్తుంది నూనె అంతా కూడాను. ఇక ఈ పచ్చడి వచ్చేసరికి రేపటి నుంచి తినేసేయచ్చు అన్నమాట. ఒక్కరోజు ఊరితే చాలు మనకి. బాగా కలిసే విధంగా కలుపుకొని మనం వేరే అంటే సీసాలోకి కావచ్చు, ఏదైనా చిన్న గాజు బాక్స్లోకి కావచ్చు పెట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక గాజు సీసాలోకి పెట్టుకోండి అమ్మా, లేదు టప్పర్వేర్ బాక్స్ ఉంటే అందులో అయినా పెట్టుకోండి. మీ వచ్చేసరికి స్టీల్ గిన్నెలో మాత్రం పెట్టుకోవద్దు. స్టీల్ బాక్స్లో పెట్టుకున్నారనుకోండి అదంతా తినేస్తుంది అనమాట. ఈ పచ్చళ్ళు పులుపు, చింతపండు, ఉప్పు ఇవి ఉంటాయి కదా, అందువల్ల స్టీల్ వాటిలో మాత్రం పెట్టుకోకండి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి ఎంత ఈజీగా పట్టుకోవచ్చో చూపించాను కదా. మీలో కూడా ఈ ఉసిరికాయలతో పచ్చడి ఎంతమంది పట్టుకొని ఉన్నారో నాకు కామెంట్స్లో తెలియజేయండి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.